ఆయన నారాయణ గారు రాజధాని మంత్రి అధ్యక్ష అక్కడ అన్ని వేల కోట్లు ఉన్నాయి నా నియోజకలు ఇచ్చింది లక్షల అధ్యక్ష బై మిస్టేక్ మంత్రి గారు అన్ని కోట్లలో చదివారు అధ్యక్ష అమృత్ టూ పాయింట్ ఓ సార్ అధ్యక్ష ఇది నా లైమ్ లైట్ లోకి ఎలా వచ్చింది అధ్యక్ష నేను మీ ద్వారా ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇందులో గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళు ఈ రాష్ట్రంలో చేపట్టిన పనులు సుమారు నూట ముప్పై నాలుగు కోట్ల అధ్యక్ష అందులో వంద కోట్లు పనులు జరగకుండానే పేమెంట్స్ చేశారు ఇది ఒక ఆమదాల వలసలో జరిగినటువంటిది కాదు అధ్యక్ష ఇట్ సోనియ ఎగ్జాంపుల్ ఇట్ సోనియ ఎగ్జాంపుల్ ఇక్కడే గౌరవ సభ్యులందరూ కూడా ఉన్నారు అధ్యక్ష వాళ్ళందరికీ ఆ ఇన్ఫర్మేషన్ కొంతమందికి పాస్ ఆన్ చేశాను అందరికీ కూడా వెరిఫై చేయమన్నాను అధ్యక్ష ఈరోజు ఇక్కడ మొట్టమొదటిగా నాకు లైమ్ లైట్ లోకి వచ్చినటువంటిది ఈ మధ్య మన కార్పొరేషన్లు గౌరవ ముఖ్యమంత్రి గారు కార్పొరేషన్ చాలా మంది వారికి ఇచ్చారు అధ్యక్ష కార్పొరేషన్లు ఇచ్చేటప్పుడు అందులో మనకు ఆంధ్రప్రదేశ్ అర్బన్ ఫైనాన్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ కార్పొరేషన్కి అమృత్ టూ పాయింట్ ఓ ద్వారా వచ్చినటువంటి నిధులను ఇందులో ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పెసిఫిక్ గా చేయాల్సినటువంటి రీజనైజేషన్ కానీ అట్లానే రెస్టోరేషన్ ఆఫ్ వాటర్ బాడీస్ కానీ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో బ్యూటిఫికేషన్ కానీ ఆ నిధులు మళ్ళీ ఎగైన్ గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కి వాళ్ళు ఇవ్వడం వాళ్ళ ద్వారా పనులు చేయించడం అనేది జరుగుతుంది అధ్యక్ష ఇది రాష్ట్రంలో అధ్యక్ష ఫర్ ఎగ్జాంపుల్ ఆమ్ దల్వల్స్ నియోజకవర్గంలో ఆమ్ దల్వల్స్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇట్స్ బిగ్గెస్ట్ ట్యాంక్ అధ్యక్ష ఇట్స్ ఇన్ మిడిల్ ఆఫ్ ది మున్సిపాలిటీ అధ్యక్ష అందులో తొంభై ఐదు లక్షలతో శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష దానికి ఈ తొంభై ఐదు లక్షలతో శాంక్షన్ ఇస్తే దాన్ని వీళ్ళు ఇచ్చినటువంటిది అధ్యక్ష ఎనభై ఐదు లక్షలు దానికి టెక్నికల్ శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష ఆల్రెడీ పేమెంటు యాభై ఒక్క లక్షలు అయింది అధ్యక్ష ఇంకా పేమెంట్ చేయాల్సింది నలభై రెండు లక్షల అధ్యక్ష అంటే ఇక్కడ మీరు ఒక్కసారి మీరు ఒకసారి చూస్తారు అధ్యక్ష యాభై ఒక్క లక్షలకి పేమెంట్ చేశారు అధ్యక్ష ఇంకా చెయ్యాల్సింది అధ్యక్ష నలభై రెండు అధ్యక్ష అంటే తొంభై మూడు అధ్యక్ష బట్ టెక్నికల్ శాంక్షన్ ఇచ్చింది ఎనభై ఐదు లక్షల అధ్యక్ష అంటే ఇట్సరి అబౌవ్ ది వర్క్స్ జరిగేటట్టుగా అయితే ఇక్కడ అసలైనటువంటి రహస్యం ఏంటంటే అధ్యక్ష అసలు అక్కడ పనులే జరగలేదు అధ్యక్ష గౌరవ మంత్రి గారు ఏదైతే రెండు లక్షల రూపాయలు మేము వీడి తీశాం రెండు లక్షల నాలుగు లక్షల రూపాయలు జంగిల్ క్లియర్ చేశాం లేకపోతే ఈ బండి ఎంత వేసాం ఏదైతే అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ఇది పూర్తిగా అసత్యం అధ్యక్ష అధికారులు అందరూ కూడా కలిసి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష ఇది అధికారులు ప్లస్ కాంట్రాక్ట్స్ కలిపి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష ఇది ఈ డిపార్ట్మెంట్ లో అధ్యక్ష ఎంతవరకు చూస్తే అధ్యక్ష రాష్ట్రంలో వీళ్ళు ఇచ్చినటువంటిది అధ్యక్ష ఈ రీజేషన్ ఆఫ్ వర్క్స్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఇంతవరకు మంజూరు చేసినటువంటి వర్క్స్ వాల్యూ అధ్యక్ష నూట నాలుగు కోట్ల అధ్యక్ష నూట నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్ అధ్యక్ష నూట నాలుగు కోట్లు ఒకసారి గౌరవ సభ్యులు గౌరవ సభంతా కూడా వినాలి అధ్యక్ష నూట నాలుగు కోట్ల అధ్యక్ష ఇందులో అధ్యక్ష అగ్రిమెంట్ వాల్యూ అరవై రెండు కోట్ల నలభై ఐదు లక్షల అరవై వేల ఆరు వందల నలభై ఎనిమిది అధ్యక్ష గ్రాస్ వాల్యూ ఆఫ్ వర్క్ డన్ అరవై కోట్ల నలభై ఒక్క లక్షల పది వేల మూడు వందల తొంభై మూడు అధ్యక్ష అమౌంట్ రిలీజ్డ్ నలభై ఎనిమిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల అధ్యక్ష అట్లానే అధ్యక్ష ఈ గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ ట్వంటీ వర్క్స్ కోసం అని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నంలో జీ ట్వంటీలో ఖర్చు పెట్టారు అధ్యక్ష అక్కడ చూసి అధ్యక్ష పదిహేడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల అరవై వేల తొమ్మిది వందల తొంభై మూడు అధ్యక్ష ఆల్మోస్ట్ ఎయిటీన్ క్రోర్స్ అధ్యక్ష గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేను తెలియపరిచేది ఇక్కడ గౌరవ శాసనసభ్యులు జివీఎంసి శాసనసభ్యులు అందరు అధ్యక్ష మీరు వెరిఫై చేయండి ఇక్కడ ఎంత పనులు జరిగాయి ఎంత దీనికి పేమెంట్ ఇచ్చారు అసలు ఏం అనేది పనులు జరగకుండానే బిల్స్ అయ్యాయి అధ్యక్ష అలానే అధ్యక్ష ఇక్కడ ఇంకోటి కూడా అధ్యక్ష ఇంతవరకు వీళ్ళు గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో ఖర్చు పెట్టింది ఓవరాల్ గా నూట ఇరవై ఒక్క కోట్ల అధ్యక్ష అమృత్ టూ పాయింట్ జీరో ఫార్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ ఎయిట్ అంటే ఖర్చు పెట్టినది ఇది ఇంకా పేమెంట్ ఇవ్వాల్సిన చాలా ఉంది అధ్యక్ష అలానే పాడ అంటే ఇది పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధ్యక్ష ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల అధ్యక్ష పులివెందుల ట్వంటీకి పదిహేడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల అధ్యక్ష ఎయిర్పోర్ట్ విజయవాడకి ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల అధ్యక్ష సీఎంఓ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో కట్టినటువంటి ప్యాలెస్ కోసం గ్రీన్ బ్యూటిఫికేషన్ వాళ్ళు ఖర్చు పెట్టినటువంటిది ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది కోట్ల ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల అధ్యక్ష అంటే ఇంతవరకు పేమెంట్ ఇచ్చారు ఇంకా పేమెంట్ ఇవ్వాల్సిన చాలా ఉంది అధ్యక్ష అలానే రుషికొండ అధ్యక్ష ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల అధ్యక్ష డాక్టర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్ విజయవాడ స్వరాజ్ మైదాన్ విజయవాడలో అంబేద్కర్ గారు స్టాచ్యూ పెట్టిన దగ్గర ఖర్చు అంటే ఇప్పటి వరకు నిధులు విడుదల చేసింది కాంట్రాక్టర్లు పేమెంట్ చేసింది రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల అధ్యక్ష లక్షల అధ్యక్ష అంటే వరసి నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఆర్వీ కన్స్ట్రక్షన్స్ అనే వాళ్ళకి పేమెంట్లు చేశారు అధ్యక్ష ఇక్కడ ఇంకోటి కూడా చూస్తారు అధ్యక్ష డెవలప్మెంట్ ఆఫ్ గ్రీనరీ బ్యూటిఫికేషన్ టు క్యాంప్ ఆఫీస్ రోడ్డు జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్ ప్యాలెస్ కి ఎంత వరకు వాళ్ళు పద్దెనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షలు అమౌంట్ ఆల్రెడీ పెయిడ్ ఎంఎస్ ముప్పై మూడు కోట్ల నలభై ఏడు లక్షల అరవై ఎనిమిది వేల అధ్యక్ష ఇంకా పెయిడ్ బై అండ్ బీసీ కోటి ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల అధ్యక్ష ఇంకా టోటల్ గా సార్ మొత్తం ఇవన్నీ కూడా రఫ్ అబౌట్ ఆరు కోట్ల అధ్యక్ష మీరు ఒక్కసారి గౌరవ మంత్రి గారికి ఈ సభ ద్వారా వేఆర్ ఆల్ ప్రభుత్వ ప్రజాధనాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ సభకుంది ఈ సభ ఆమోదిస్తేనే ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ కార్పొరేషన్ ద్వారా అయినా ప్రతి పైసాని ఖర్చు పెట్టాలి ఎనీ కార్పొరేషన్ దే షుడ్ ఆన్సరబుల్ టు ది హౌస్ అధ్యక్ష ఈ రోజు ఈ సభలో నేను చాలా స్పష్టంగా గౌరవం మంత్రి గారిని వెళ్తా ఉన్నా దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలి అధ్యక్ష సమగ్రమైన విచారణ రాష్ట్రం మొత్తం మీద జరిగిన అన్ని పనుల మీద జరగాలి అధ్యక్ష అసలు పనులు జరగకుండానే పేమెంట్లు జరిగాయి ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈవెన్ సిక్స్టీ పర్సెంట్ కూడా జరగలేదు నా ఆరోపణ అనేది నా బెస్ట్ ఎగ్జాంపుల్ నా ఆమదాలవలస నియోజకవర్గంలో గౌరవ మంత్రి గారిని నేను ఇన్వైట్ చేస్తున్నాను అధ్యక్ష వారు వచ్చి అక్కడ ఏమైనా ఒక రూపాయి పని జరిగిందని అంటే మీరు దాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో ఏ రకంగా జరిగాయనేది కూడా గౌరవ మంత్రి గారికి ఒక అవగాహన వస్తుంది అనేది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష ఇంకా ఒకసారి ఒకసారి చూస్తే అధ్యక్ష జనరల్ ఫర్ ఎస్టిమేట్ ఫర్ సెంట్రల్ మీడియం ప్లాంటేషన్ రెవెన్యూ ప్లాంటేషన్ అధ్యక్ష ఇది ఒక అరవై తొమ్మిది కోట్ల అధ్యక్ష ఇది ఒక ఏడు కోట్ల నలభై ఏడు లక్షల అధ్యక్ష ఇక్కడ చూస్తే అధ్యక్ష గౌరవ మంత్రిగా దృష్టి తీసుకొస్తున్నాను ఎస్టిమేట్ వాల్యూ అండ్ అగ్రిమెంట్ వాల్యూ ఈక్వల్ అధ్యక్ష ఇది బహుశా కాంట్రాక్ట్ అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఎస్టిమేట్ వాల్యూ అగ్రిమెంట్ వాల్యూ ఒకటే రకంగా ఎలా జరుగుతుంది అధ్యక్ష అసలు డిడక్షన్స్ దేర్ మే బి అ గవర్నమెంట్ డిడక్షన్స్ అయినా సరే ఇంత దారుణంగా చేశారు అధ్యక్ష అందరూ గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేట్ లో పనిచేసినటువంటి చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి సూపర్ ఇంజనీర్ గా దగ్గర నుంచి స్థాయి ఉన్నటువంటి అధికారులు అందరూ కలిపి కాంట్రాక్టర్లతో కలిపి మొత్తం ధనాన్ని ప్రజాధనాన్ని లూటీ చేశారు అధ్యక్ష ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రజలకి ఈ రోజు గ్రీన్ అండ్ బ్యూటీ ఏర్పాటు చేయాలని పెడితే తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వారి నాయకత్వంలో దోపిడీకి ఏ కార్పొరేషన్ గాని ఏ శాఖ గాని అనహరం కాదు అని నిరూపించినటువంటి కార్పొరేషన్ గ్రీన్ అండ్ బ్యూటీ కార్పొరేషన్ అధ్యక్ష దీనిపైన నేను గౌరవ మంత్రి గారికి హౌస్ కమిటీ వెయ్యాలని నేను మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష దీనిపైన పూర్తి సమగ్రమైన దర్యాప్తు జరగాలి అధ్యక్ష అధికారులే కలిసి చేసినటువంటి స్కామ్ అధ్యక్ష ఇది దోపిడీ అధ్యక్ష మీరు అదే అధికారులతో ఎంక్వైరీ చేస్తే ఏ రకంగా వాస్తవాలు బయటకు వస్తాయి నిజాలు బయటకు వస్తాయి కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష మీ ద్వారా గౌరవ మంత్రి గారికి దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలంటే ఫెయిర్ అండ్ ఫ్రాంక్ ఇన్వెస్టిగేషన్ జరగాలి అంటే హౌస్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ మంత్రి గారికి నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష పల్లా శ్రీనివాస్ గారు అంటే అసలు ఏమీ ఒక్క రూపాయి వార్ని చీఫ్ ఇంజనీర్ వారిని నమ్మనండి లేదు అందుకే అందుకే మీ ద్వారా నేను గౌరవ మంత్రి గారికి రిక్వెస్ట్ హౌస్ కమిటీ ఏమంటున్నాను అధ్యక్ష నేను ఇక్కడే కాదు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఈ లిస్టు లో నేను పేర్కొని కొన్ని పేర్కొనకుండా ఉన్ని చాలా ఉన్నాయి మీరు ఎక్కడైనా విచారం చేయండి

దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ అధ్యక్ష నేను మీ ద్వారా మరొకసారి గౌరవ మంత్రి గారికి హౌస్ కమిటీ వేయాలని నేను డిమాండ్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఈ జీ ట్వంటీ సమ్మిట్ జరిగేటప్పుడు దాని మీద చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి అధ్యక్ష పేపర్లన్నీ కూడా హోరెత్తనాయి వీళ్ళు ఇచ్చినటువంటి ఫండ్ మిస్యూజ్ యూటిలైజ్ చేశారని చెప్పేసి మిస్యూజ్ చేశారని చెప్పేసి కనుక దాని మీద ఒకసారి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం అధ్యక్ష వెంకటరాయని కోనేరు కోనేరు ఉంది అధ్యక్ష దీనికి సంబంధించి ఇరవై మూడు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు ఏడు వందల నాలుగు రూపాయలు మంజూరు చేశారు అధ్యక్ష పేరు అక్కడ చూస్తే పాలకొండ వెంకటరాయ కోనేరు దగ్గర ఒక్క పని కూడా జరగలేదు అధ్యక్ష పూర్తిగా మరి అవినీతి జరిగింది అధ్యక్ష దీని మీద హౌస్ కమిటీ అలాగే ఒక సమగ్రమైన విచారణ మాత్రం చేపట్ట అధ్యక్ష మంత్రి గారిని కోరుతా ఉన్నారు మంత్రి గారు రెస్పాండ్ అవుతారు మంత్రి గారు ఇక అన్నూరులో ఇదే సమస్య అండి అర్థమైపోయింది అవదాల వలసతో జరగలేదు ఇంకా వాళ్ళు మన కనిగిరిలో ఈ గ్రీన్ కార్పొరేషన్ ఎనర్జీ వారి ద్వారా ఒక దొరువుని రిపేర్ చేస్తామని చెప్పేసి గతంలో టెండర్ పిలిచారు సార్ సాయి ఏజెన్సీ అనే వారికి ఇచ్చారు కానీ అక్కడ ఒక జీరో పాయింట్ ఒక్క ఒక్క పని కూడా జరగలేదు సార్ ఆ చెరువు అట్లా ఉన్న ఫొటోస్ ఆ లెటర్లు మొత్తం కూడా ఇప్పుడు మంత్రి గారు సబ్మిట్ చేస్తామని చెప్పి తప్పకుండా కనిగిరి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి ఆ దొరువు రిపేర్ చేయడానికి మళ్ళా అలా చేయమని కోరుతున్నా అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకు చూస్తే చాలు అవధాల వలసతో అర్థమైంది కాబట్టి అన్నూరులో అదే సమస్య ఉందన్నట్టుగా ఎక్కువ మంది చేతులు ఎత్తిన వాళ్ళ ద్వారా అర్థమైంది అంతమంది అక్కడ లేదమ్మా ప్రతి ఊర్లో చెరువు అంతా చెరువు దగ్గర ఏ పని జరగలేదు నారాయణ గారు అధ్యక్ష రాష్ట్రం మొత్తంలో టోటల్గా నూట ఒక వర్క్ శాంక్షన్ చేశారు అధ్యక్ష అది నూట డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు నాలుగు కోట్ల అధ్యక్ష అది కోట్లు అధ్యక్ష వర్క్స్ డెబ్బై మూడు స్టార్ట్ చేశారు తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్ల అధ్యక్ష వర్క్స్ ఇరవై ఐదు స్టార్ట్ చేయలేదు వర్స్ కంప్లీటెడ్ డెబ్బై ఒకటిని దానికి మొత్తం అరవై పాయింట్ నాలుగు కోటి ఇంక్లూడింగ్ టాక్సెస్ దానికి గాను నలభై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు యాక్చువల్గా విత్ ట్యాక్సెస్తో పే చేశారు అధ్యక్ష అయితే ఆల్రెడీ తాడేపల్లి పులివెన్ అథారిటీలో ఈ యొక్క తప్పులు జరిగినాయని విజిలెన్స్ వేసింది అధ్యక్ష విజిలెన్స్ రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు అధ్యక్ష విజిలెన్స్ రిపోర్ట్ రాగా పరిశీలిస్తాం అదేవిధంగా అంటే ఇక్కడ ఏదైతే ఆమెజాన్ వర్స్ సభ్యులు చెప్పారో అది ఇంకొకసారి నేను క్లియర్గా చెప్తున్నాను అధ్యక్ష మొత్తం ఆ బండ్కి సంబంధించి పది వర్షాలి అధ్యక్ష పది పదిట్లో మూడు వర్షం చేశారని రికార్డ్స్లో ఉంది రికార్డ్స్ దానికైనా అంటే ఎస్టిమేటెడ్లో అయిన ఎస్టిమేటెడ్లో ఇచ్చిన ఖర్చు అంటే ఎస్టిమేటెడ్ అంటే టెండర్ అలాటెడ్ ఐదు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు మాత్రమే ఆ మూడు వరుసుకి ఐదు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు అయితే బిల్లు పే చేసింది ముప్పై ఏడు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ఎనభై తొమ్మిది అధ్యక్ష ఎన్నో రెట్లు పే చేశారు దాన్ని యాక్చువల్గా నేను రాత్రి స్టడీ చేశాను అధ్యక్ష డీటెయిల్గాను ఈ విజిలెన్స్ రిపోర్ట్స్ తీసుకొని వెళ్ళి స్టడీ చేసిన తర్వాత మిగతా దగ్గర కూడా ఎలా ఉందో ఒకటి తీసుకొని దీని మీద ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకొని చెప్పి ముందుకు పోతాను అధ్యక్ష గారు నేను ఆమదాల వలసలో అంటే పని జరగకుండానే పేమెంట్ ఇచ్చామని చెప్పి గౌరవ మంత్రి గారు ఒప్పుకున్నారు రెట్లు ఇదే విధానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద అన్ని దగ్గరలా జరిగింది మీరు ఇంత నాన్ సీరియస్ గా ప్రభుత్వం తీసుకుంటే ఎవరు రెస్పాన్సిబుల్ ప్రజాధనానికి ఎవరు బాధ్యులు నేను గౌరవ మంత్రి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నది మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నది ఎట్టి పరిస్థితిలో మీరు పులివెందుల లో ఖర్చు పెట్టినటువంటి దానికి ఇంకో దగ్గర ఖర్చు పెట్టిన దానికి విజిలెన్స్ ఎంక్వైరీ చేసే ఉన్నారు పదిహేను నెలలైంది అధ్యక్ష ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైనా ఈ రోజుకి విజిలెన్స్ రిపోర్టు రాలేదనంటే కాలయాపనే కదా అధ్యక్ష చేస్తున్నది ఈ కాలయాపన వల్ల ఈరోజు వందలాది కోట్ల రూపాయల దోపిడీని ఎప్పుడు రికవరీ చేస్తారు ఎప్పుడు చర్యలు తీసుకుంటారు ఏ రకంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది ఎందుకు మనం మనం ఎందుకు ఎందుకు అందుకనే నేను అడుగుతున్నాను అధ్యక్ష మీరు హౌస్ కమిటీని వేయండి దయచేసి మీరు హౌస్ కమిటీని వేయండి హౌస్ కమిటీని వేయడానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి మీరు హౌస్ కమిటీని వేయండి ప్రభుత్వం హౌస్ కమిటీ వేయడానికి మీరు అంగీకరించండి ఇది అందరు శాసనసభ్యులు కూడా ఉన్నటువంటి అన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి కామన్ ఇష్యూ చేసినటువంటి నూట ఒక్క కోట్లు పేమెంట్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వర్క్స్ కూడా జరగలేదు మనం ప్రోత్సహిస్తామా కార్పొరేషన్ ఈ రకంగా అధికారులు కాంట్రాక్టర్లు కలిపి నిధులు దుర్వినియోగం చేస్తే దాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందా గౌరవ మంత్రి చెప్పాలని చెప్పి నేను మీ తమ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష మీరు తీర్మానం ప్రపోజ్ చేయండి సభ ఆమోదం అడుగుదాం డెఫినెట్ గా మీరు అవకాశం ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా నేను ఇది చేస్తాను అధ్యక్ష సార్ ఐ మూవ్ దట్ దిస్ హౌస్ రిజార్ట్స్ టు కాన్స్టిట్యూట్ ఏ స్పెషల్ హౌస్ కమిటీ టు ఎంక్వైర్ ఇంటూ టు మిస్ మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ అలకేటెడ్ అండర్ అమృత్ టూ పాయింట్ ఫోర్ స్కీమ్ ఇన్ ఆమదాల వలస ఇన్ పర్టికులర్ ఆయన ప్రపోజ్ చేస్తున్నారు అదర్ మున్సిపాలిటీస్ అండ్ అదర్ ఫండ్స్ ఇన్క్లూడింగ్ పాడ జీ ట్వంటీ ఎయిర్పోర్ట్ రోడ్ విజయవాడ సీఎంఓ తాడేపల్లి డాక్టర్ అంబేద్కర్ స్వరాజ్ మైదా విజయవాడ జెచ్ఎన్ టోటల్ వన్ ట్వంటీ వన్ డన్ అధ్యక్ష ఇది ఏదైతే ఆల్రెడీ పేమెంట్ డన్ అండ్ ఇంకా పేమెంట్ ఇవాల్సి ఉన్నాయి అధ్యక్ష ఎంబుకు రికార్డ్ చేసి నలభై నాలుగు కోట్ల రూపాయలు ఇంకా వారికి చెల్లించాలని చెప్పి అందులో ఉంది అధ్యక్ష సో ఐ మూడ్ దిస్ రిజల్యూషన్